om namah shivaya. Karthika masam పంతొమ్మిదవ రోజు పారాయణం. ఈరోజు మనం కార్తీక వ్రతాన్ని చేసిన వ్రతస్థుడికి తెలియాల్సిన నియమాలు, ఉద్యాపన విధి గురించి తెలుసుకుందాం. ముందుగా మనం గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నారదుడు చెబుతున్నాడు, ఓ పృథు మహారాజా, కార్తీక వ్రతాన్ని ఆచరించేవాడి నియమాలు చెబుతాను విను. కార్తీక వ్రతస్థులకు ఉండాల్సిన నియమాలు: మాంసం, తేనె, రేగుపండ్లు, నల్లావాలు, మత్తు పదార్థాలు తినకూడదు. పరాన్నం, పరద్రోహం, అవసరం లేని దేశయాత్రలు చేయకూడదు. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చు. దేవతలు, బ్రాహ్మణులు, గురువులు, రాజులు, స్త్రీలు, గోవ్రతస్థులకు దూషించకూడదు. శనగ నూనె, నువ్వుల నూనె, విక్రయాన్నం, నింద్యమైన లేదా దూషితాహారం తినకూడదు. జంతు మాంసపు పొడులు, నిమ్మకాయలు, కొర్రలు వంటి హీనధాన్యాలు తినకూడదు. మేక, గేదె, ఆవు పాలు తప్ప ఇతర జంతువుల పాలు తినరాదు. బ్రాహ్మణుల చేత అమ్మబడే రసాలు, భూజాత లవణాలు అంటే భూమిలో పుట్టే ఉప్పు తినకూడదు. రాగి పాత్రలో పెట్టిన పంచగవ్యం, కుళ్ళిన నీరు, దేవునికి నివేదించిన అన్నం ఇవి మాంసంతో సమానమైనవిగా చెప్పబడ్డాయి. కనుక వీటికి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించి నేలపై నిద్రించాలి. ఆకులలో భోజనం చేయాలి. నాలుగవ యామంలో భోజనం చేయడం శ్రేష్టం. నరక చతుర్దశి తప్ప ఇతర దినాలలో నూనె రాయడం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడు, పుచ్చకాయ, ఉసిరికాయ, కొబ్బరికాయ, ఆనపకాయ, చేదు పొట్ట, రేగు, ఉల్లి మొదలైనవి వదిలేయాలి. కార్తీక మాసంలో ఉసిరికాయ కూడా తినకూడదు. అలాగే కార్తీక మాసంలో తెలుసుకోవాల్సిన ఇతర జాగ్రత్తలు: చెడు వ్యక్తులతో, వేదం విడిచిన వారితో, అవిశ్వాసులతో సంభాషించకూడదు. కాకులు తాకిన ఆహారము, ఆశతో ఇచ్చిన లేదా రెండుసార్లు ఉడికించిన అన్నం తినకూడదు. విష్ణు సంతోషం కోసం తాను చేయగలిగినంత కృత్యాదులను చేయాలి.
కార్తీక వ్రత ఫలితం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించిన వాడి పుణ్యాన్ని బ్రహ్ముడే చెప్పలేడు. వంద యజ్ఞాలు చేసిన వాడికి స్వర్గం లభిస్తుంది, కానీ కార్తీక వ్రతస్థుడికి మాత్రం వైకుంఠం లభిస్తుంది. ఇలాంటి వ్రతస్థుని నుండి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారు. కాబట్టి కార్తీక వ్రతం యజ్ఞయాగాల కంటే గొప్పది. భూలోకంలోని అన్ని పుణ్యక్షేత్రాలు కార్తీక వ్రతస్థుని శరీరంలోనే ఉంటాయి. ఇంద్రాదులంతా విష్ణు ఆజ్ఞతో వ్రతస్థుణ్ణి సేవిస్తారు. వ్రతం జరుగుతున్న చోట గ్రహ, భూత, పిశాచగణాలు పారిపోతాయి. కాబట్టి ఈ వ్రతాన్ని విడవకూడదు. ఇప్పుడు మరలా నారదుడు చెబుతున్నాడు, ఓ పృథుమహారాజా, ఇప్పుడు కార్తీక వ్రత ఉద్యాపన విధి సంగ్రహంగా చెబుతాను విను అని ఉద్యాపన విధానం గురించి చెబుతున్నాడు నారదుడు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి తోరణాలతో, నాలుగు ద్వారాలతో, పుష్పాలతో అలంకరించిన మండపం చేయాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయ అనే మట్టితో చేసిన ద్వారపాలకులను పూజించాలి. తులసి ముందు రంగుల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారం చేయాలి. అక్కడ కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువును శంఖచక్ర గదా పద్మాధారిగా పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాల్లో అర్చించాలి. వైకుంఠ చతుర్దశి నాడు విష్ణువు పూజనీయుడవుతాడు కనుక ఆ రోజున ఉపవాసం ఉండి పూజించాలి. గురువు ఆజ్ఞతో సువర్ణ రూపంలో విష్ణువుని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయాలి. ఆ రాత్రి గీత వాద్యాలతో మంగళసేవ చేయాలి. తరువాత ప్రాతకాలంలో హోమం చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. వారికి దక్షిణలు కూడా ఇవ్వాలి. బ్రాహ్మణులను క్షమాపణ కోరుతూ ఇలా చెప్పాలి: ఈ వ్రత ఫలితంగా నా పాపములు నశించుగాక, నా కోరికలు నెరవేరునుగాక, నా వంశం అభివృద్ధి చెందునుగాక. బ్రాహ్మణులు తదాస్తు అని దీవించిన తర్వాత గురువుకు బంగారు కొమ్ములతో అలంకరించిన గోవును దానం చేయాలి. తరువాత సజ్జనులతో కలిసి భోజనం చేసి వ్రతాన్ని ముగించాలి. కార్తీక వ్రతం కేవలం నియమాలు కాదు, అది మనసు, మాట, మనస్సాక్షిని పవిత్రం చేసే దివ్య సాధన. విష్ణువు స్మరణలో ఉండే ప్రతీక్షణం మన జీవితాన్ని వైకుంఠానికి దారితీస్తుంది. భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి జీవితమంతా శాంతి, సౌభాగ్యం, వైకుంఠ పదం లభిస్తాయి. కాబట్టి మనం కూడా కార్తీక వ్రతాన్ని ఆచరించుదాం, విష్ణువు అనుగ్రహాన్ని పొందుదాం. ఈ విధంగా ఈరోజు పారాయణను ముగించుకొని రేపటి పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.